ఫ్రెండ్స్, తీవ్రంగా బలపడిన తుఫాన్ ఈ జిల్లాలలో భారీ ప్రమాదం. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీని మోంతా తుఫాను వణికిస్తోంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ తుఫాను గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. అయితే ప్రస్తుతానికి మచిలీపట్నానికి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకు మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. మరికొద్ది గంటల్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అయితే మోంతా తుఫాను ప్రభావం సుమారు పద్దెనిమిది గంటల పాటు ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తుఫాను ప్రభావంతో ఇవాళ రేపు భారీ వర్షాలు కురుస్తాయి. ఇరవై సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా బుధవారం కోస్తా జిల్లాలలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అయితే తుఫాను ప్రభావంతో తీరం వెంబడి గంటకు పం తొంభై నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలో ఇప్పటికే భారీ వర్షాలు పడుతున్నాయని ఇవాళ పంతొమ్మిది జిల్లాలకు రెడ్ అలర్ట్ చేశారు అధికారులు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ చాలా సబ్స్క్రైబ్. Thank for watching friends.